అందరికీ నమస్కారం అండి గౌతమ్ సవాంగ్ ఈ పేరు మనం చాలాసార్లు విన్నాము రాష్ట్రానికి డీజీపీగా పనిచేశారు ఆ తర్వాత ఏపీపీఎస్సీకి చైర్మన్గా పనిచేశారు వాలంటరీ రిటైర్మెంట్ కూడా తీసుకున్నారు మధ్యలోనే ఏపీఎస్సి గ్రూప్ వన్ ఉద్యోగాల గురించి గత వారం పది రోజులుగా మన పత్రికల్లో చాలా న్యూస్లు చూస్తున్నాము ఏ విధంగా మూల్యాంకనం అంటే పేపర్లు దిద్దడం ఏ విధంగా చేశారు ఎంత ఘోరంగా చేశారు ఇవన్నీ చూస్తూ వస్తున్నాం సో ఈ బ్యాక్గ్రౌండ్లో అసలు ఈ కేసులో ఇంతమంది నిరుద్యోగులు ఇంతమంది నిరుద్యోగులు పొట్టగొట్టడానికి ఏ ఏ ఏ కారణంలో ఆయన ఒక్కసారి పరిశీలిస్తే పిఎస్ఆర్ ఆంజనేయ గారి మీద కేసు పెట్టారు ఆయన ఒప్పందం కుదుర్చుకున్న ఏదో సైన్ కామ్ అను ఏదో కామ్ సైన్ అను ఒక కంపెనీతో ఉన్న మధు అనే వ్యక్తి మీద కూడా కేసు పెట్టారు కానీ ఈ కేసులో అత్యంత ప్రముఖమైన పాత్ర వహించిన వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు వెళ్ళిన తర్వాత కోర్టుకి అబద్ధాలు చెప్పిన వ్యక్తి కేసును దారి మళ్లించిన వ్యక్తి కోర్టు తీర్పు రాకుండానే హడావుడిగా ఉద్యోగాలు ఇచ్చేసిన వ్యక్తి ఇవన్నీ చేసింది గౌతమ్ సవాంగ్ ఈ గౌతమ్ సవాంగ్ గారి విషయం ఏంటో ఇవాళ కొద్దిసేపు మాట్లాడుకుందాం ఆయన కదా విషయం ఏంటి అసలు ఏంటి అసలు ఆయన ఎందుకు అర్జెంట్ అర్జెంటుగా టీడీపీ ప్రభుత్వం రాగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఎందుకు పరిపోయి వాళ్ళ స్టేట్కి వెళ్ళడా ఎక్కడి తెలియదు కానీ మొత్తం మీద ఏపీఎస్సీకి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిపోయాడు ఇంకా ఆయనకు రెండు మూడు సంవత్సరం మూడు నాలుగు సంవత్సరాలు సర్వీస్ ఉన్నట్టుంది ఆయన ట్వంటీ టూలో వచ్చారు ట్వంటీ సెవెన్ దాకా ఉంది అంటే ఇంకా కనీసం మూడు సంవత్సరాలు ఉండేది అప్పటికి ఎందుకు ఆయన పరిగెత్తిపోయారు ఏ ఎందుకంటే ఏపీఎస్సి చైర్మన్ తీయడానికి ఎవరి తరువా కాదు సుప్రీంకోర్టు పోవాలి పార్లమెంట్ పోవాలి దాలో అంతా ఒక కమిటీలు వేయాలి అసలు ఒక రకం చెప్పాలంటే అసా అసాధ్యం తీయని వీలు కాదు అలాంటి వ్యక్తి ఎందుకు పారిపోయాడు ఏ తప్పు లేకుండా గౌతమ్ సవాంగ్ జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ చేసిన గౌతమ్ సవాంగ్ గారు ఏ తప్పు లేకుండా ఏపీఎస్సి ఉద్యోగాలు దీంట్లో తన ప్ర తన ప్రమేయమే లేనట్టు టువంటి పరిస్థితుల్లో ఎందుకు వెళ్ళిపోవడం జరిగింది అంటే ఆయన దీంట్లో ప్రమేయం ఉందా కోర్టుకు ఆయన అబద్ధాలు చెప్పారా సరే ఇవంతా కొద్దిసేపు పక్కన పెట్ట స్టార్టింగ్లో ఏం జరిగింది ఫస్ట్ వస్తే టూ థౌజండ్ ఎయిటీన్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చింది దాని మెయిన్ ఎగ్జామ్స్ నెక్స్ట్ వచ్చిన వైసీపీ గవర్నమెంట్ పెట్టారు సో ఈ మెయిన్ ఎగ్జామ్స్ పేపర్లు పెట్టిన తర్వాత పేపర్లు రుద్దాలి కదా దాన్నే మూల్యాంకనము అంటారు కొద్దిగా గ్రాంధిక భాషలో పేపర్లు అంటాం మన మామూలు భాషలో సో ఎవాల్యుయేషన్ ఇంగ్లీష్లో ఎవాల్యుయేషన్ చేయించారు నోటిఫికేషన్లో కానీ ఇప్పటిదాకా ఏపీఎస్సి చేసిన పద్ధతుల్లో కానీ ఏమైనా ఉందంటే తీసుకున్న పత్రాలను అంటే అభ్యర్థులు రాసిన పత్రాలను మాన్యువల్ ఎవాల్యుయేషన్ అంటే వ్యక్తిగతంగా ప్రొఫెసర్లు కావచ్చు ఇంకోలు కావచ్చు ఆ స్థాయి ఉన్నవాళ్ళు వాళ్ళు దే విల్ బి ఎవాల్యుయేటింగ్ ది పేపర్ పేపర్లు వాళ్ళు దిద్దుతారు మీరు నేను దాని వీలు కూర్చున్న వాళ్ళు దానికి స్థాయి దానికి ఒక దాని అర్హతలన్నీ నిర్ణయింపబడ్డాయి కానీ ఇక్కడ ఉండేది పిఎస్ఆర్ ఆన్యాయులు కదా నేను మోనార్కునే అనుకునే పిఎస్ఆర్ ఆన్యాయులు కోటి పద్నాలుగు లక్షల రూపాయలకి మధు అనే ఒక వ్యక్తికి చెందిన సైన్కామ్ అనే ఒక కంపెనీకి ఇచ్చేశారు సైన్కాము కామ్ సైను నాకు అయినా అనుకుంటాను ఆ కంపెనీకి ఇచ్చారు ఇంతకు ఆ కంపెనీ ఎవరిదయా అంటే అంతకుముందు వైసీపీ ప్రభుత్వం అతను ఒక మీడియా కంపెనీ పెట్టుకునేవాడు ఆ మీడియా కంపెనీ ఏం చేస్తుందంటే అసెంబ్లీ యొక్క సమావేశాలను లైవ్ రికార్డింగ్ చేసేదానికి కాంట్రాక్ట్ ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం అట్లాంటి వైసీపీ ప్రభుత్వంలో కాంట్రాక్ట్లో ఉన్నవాడికి గ్రూప్ వన్ ఉద్యోగాలను దిద్దడానికి కాంట్రాక్ట్ ఇచ్చారు అసలు మీ ఆఫీసుల్లో చాలా రహస్యంగా కోడ్ నెంబర్లు ఇచ్చి బార్ కోడ్లు ఇచ్చి రకరకాల దీంట్లో చాలా రహస్యంగా చేయాల్సిన కరెక్షన్ ప్రాసెస్ని ఎవరికో ఇచ్చేసి వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో వర్క్ ఫ్రమ్ హోమ్ అంట సో వర్క్ ఫ్రమ్ హోమ్ రూపంలో దిద్దిచ్చారు ఎవరిని మార్కులు వేసుకున్నారు ఏమేమి చేసుకున్నారు దేవుడు కూడా ఖచ్చితంగా అది లేకపోతే పైనుంచి ఆదేశం లేకపోతే మన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ మంచి జరగాలి వాళ్ళకి ఉద్యోగాలు రావాలి అనేది లేకపోతే చేయాల్సిన అవసరమే లేదు చేశాడు సరే అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు ఆటోమేటిక్గా ఎందుకంటే ఏపీపీఎస్ రూల్స్ ప్రకారం కావచ్చు ఈ గ్రూప్ అని దీంట్లో ఇచ్చిన ప్రాస్పెక్టివ్స్ ప్రకారం కావచ్చు వాల్యుయేషన్ అనేది మాన్యువల్గా చేయాలి ఈయన డిజిటల్ అని చెప్పి ఎవరెవరు ఇళ్ళకి వాళ్ళకి పంపించేసి వాళ్ళని చేసేసి వాళ్ళ పంపి ఉన్నారు దాన్ని ఎవరు మానిటైజ్ చేశారు ఎవరు మానిటైజ్ చేయలేదు ఆ మధు అనే వ్యక్తి మానిటైజ్ చేసుకున్నారు హూ ఇస్ మధు ఫస్ట్ ఆఫ్ ఆల్ హూ ఈజ్ మధు హూ ఈజ్ పిఎస్ఆర్ ఉద్యోగులు వస్తుంటారు పోతుంటారు నాయకులు వస్తుంటారు పోతుంటారు వీళ్ళు వీళ్ళిద్దటన్ తీసుకొని మూడో వ్యక్తి చేతి ఇచ్చేశారు సరే కోర్టుకు వెళ్ళారు కోర్టు చివాట్లు పెట్టింది మామూలు చివాట్లు కాదు అమ్మ నా భూతులు తిట్టింది కరెక్ట్ చెప్పాలంటే సరేనా తిట్టిన తర్వాత ఫిజికల్గా అంటే స్వయంగా దిద్దే విధంగా ఏర్పాట్లు చేయి అని ఆయన చెప్పింది ఎవరికి అప్పటి సెక్రటరీ అప్పటి ఏపీ సెక్రటరీ పిఎస్ఆర్ ఆంజనేయుల గారికి మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు పిఎస్ఆర్ ఆంజేయుల సెక్రటరీగా ఉన్నప్పుడు అక్కడ ఒక కూడా ఉంటాడు కదా చైర్మన్ రాజ్యాంగబద్ధమైన పదవి కదా చైర్మన్ చెప్పింది జరగాలి కదా ఇప్పుడు చైర్మన్ చెప్పింది జరుగుతుంది దానికి ముందు సభాంగ్ చెప్పింది జరుగుతుంది మరి పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పుడు చైర్మన్ ఎవరు ఆయన ఎందుకు చెప్పలేదు అని డౌట్ రావచ్చు ఖచ్చితంగా వస్తుంది ఆయన పేరు ప్రొఫెసర్ ఉదయ్ భాస్కర్ పాపం కాకినాడ జేఎన్టీవీలో ఆయన చాలా ప్రముఖమైన ప్రొఫెసర్ ఆయన్ని తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పదహారులోను పదిహేడులోనూ సిక్స్టీన్ అనుకుంటాను టూ థౌజండ్ సిక్స్టీన్లో చైర్మన్గా ఆయనకి ఇచ్చారు నాలుగు సంవత్సరాల పాటు చాలా బాగా జరిగింది ఎప్పుడైతే మూడు సంవత్సరాలు జరిగిన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన రూముకు తాళం వేశారు ఎంత ఎంత పచ్చిజ పనులు ఎంత యథో పనులు చూడండి ఆయన రూమ్లో కూడిపో ఆయన పాపం నాలుగైదు రోజులు వచ్చి బెంచ్లో కూర్చున్నాడు చైర్మన్ ఏపీఎస్సీ ఎంత హింసించారంటే జగన్మోహన్ రెడ్డి అనుకో జగన్మోహన్ రెడ్డి అనుకోది సేమ్ పిఎస్ఆర్ ఆంజనే గారు కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలో నియమితుడైన చైర్మన్ అని చెప్పి తన యొక్క గవర్నమెంట్ ఉంది కాబట్టి తనకు వెన్నుదనగా ఉండే గవర్నమెంట్ తను ఏం చేసినా కూడా కాదనే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన కనీసం ఆయన ఛాంబర్లో కూడిపోనియకుండా బయట కూర్చోమన్నారు ఆయన ఆయనకు ఏ విషయాలు చెప్పడం లేదు ఏమీ చేయలేదు ఇట్లా తన ఇష్టం వచ్చినట్టు చేస్తున్న పిఎస్ఆర్ ఆంజేయులు గారు కోర్టు రెండోసారి ఫిజికల్గా నువ్వు ఎవాల్యుయేషన్ చెయ్యి అని చెప్పిన తర్వాత కూడా కోర్టుకి ఏ మాత్రం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉంటే తూపో అన్నట్టుగా తీసి పక్కన మారేసి ఆయన మీద కేసులు ఊరికే పెట్టలేదు అని పక్కన పెట్టేసి ఆ ఎవాల్యుయేషన్ని విజయవాడ గుంటూరు మధ్యలో ఉన్న హాయ్ ల్యాండ్ ఒక రిసార్ట్కి మార్చాడు మధ్యలో గ్రూప్ వన్ ఇన్ ఫస్ట్ టైం ఏమో డిజిటల్ ఎవాల్యుయేషన్ ఎవరిళ్ళకు వాళ్ళకి పంపించారు పేపర్లని ఈసారి ఏమంటే ఏపీపీఎస్ ఆఫీస్లో స్పేస్ ఎక్కువైపోయిందో ఇంకా ఎవరైనా పెట్టుకున్నారో ఏమో మనకు తెలియదు కానీ హాయ్ల్యాండ్ ఆఫ్ రిసార్ట్కి పంపించారు హాయిల్యాండ్ రిసార్ట్లో గత వారం రోజులుగా మనం చూస్తున్నది ఇదే మహిళలు కొంతమంది దిద్దారు వాళ్ళు ఎవరంటే డ్రైవర్ల భార్యలు వెల్డర్లు చంటి బిడ్డలను చంకల వేసుకొచ్చిన మహిళలు నేను తప్పట్లెట్లంది వాళ్ళకేదో పాపం నా డబ్బులు ఇచ్చేవాడు కాబట్టి ఇచ్చారు వాళ్ళకేం తెలుసు సో ఈ పేపర్లు దిద్దాలంటే ఒక ప్రొఫెసర్ స్థాయి మినిమం ఒక ప్రొఫెసర్ స్థాయి ఉండాలి అని వాళ్ళ రూల్స్లో ఉంది ఆ రూ ఆయన మోనార్ కదా ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని తువని పక్కన పెట్టేసి అక్కడ దిద్దిచ్చారు సరే మళ్ళా పాపం అభ్యర్థులు కోర్టుకు ఏ అట్లా కాదు ఇక్కడ ఆయన అక్కడ దిద్దిచ్చాడు ఇది ఏపీఎస్సి ఆఫీస్లో చేయించాలి కదా అని చాలా అలవోగ్గా అబద్ధం చెప్పించారు మేము అసలు అక్కడ దిద్దించలేదు అన్నాడు కోర్టు ఉండి కోర్టుకి ఈ అభ్యర్థులు అక్కడ ఎంతెంతమంది సెక్యూరిటీ ఉన్నారు వాళ్ళ బిల్స్ ఏంటి వాళ్ళ ఫుడ్ ఏంటి ఇవన్నీ కష్టపడి సంపాదించి ఎంత పాపం నిరుద్యోగులు ఒక్కొక్కరు రెండు మూడు సంవత్సరాల పాటు లీవ్లు పెట్టి ఎట్టన్నా ఈ జాబ్ కొట్టాలి అనే దీంతో పాపం కష్టపడి చదివిన రాత్రి మగవాళ్ళు కష్టపడి చదివినోళ్ళు కాబట్టి ఇట్లా యాదవ పనులు చేసిన వీళ్ళకి వీళ్ళ కోసం మళ్ళా కోర్టుకి ఎక్కి ఆ బిల్స్ అన్నీ ఎస్టే కోర్టు అవన్నీ చూసి అవును నిజమే ఈ తప్పు వాల్యుయేషన్ చేయించండి అంటూ పంపించారు గౌతమ్ సవాంగ్ గారు వచ్చారు ఇంకా ఏం చేయలేక అప్పుడు గవర్నమెంటు ఈయన్ని ట్రాన్స్ఫర్ చేసేసింది ఎవరిని పిఎస్ఆర్ ఆంజలి గారిని ఏమో మరీ బాగా దాని గొడవ అయిపోతుంది వచ్చేసి ట్రాన్స్ఫర్ చేసింది అరుణ్ కుమార్ అనే వ్యక్తిని అప్పటి కన్ఫర్డ్ ఉన్నారు ఈ మధ్య రిటైర్ అయ్యారు ఆయన సెక్రటరీగా గౌతమ్ సవాంగ్ అప్పటి డీజీపీగా ఉన్న గౌతమ్ సవాంగ్ ఆయనతో ఏం గొడవలు వచ్చాయో పాపం ముద్దుగా చాలా ముద్దుగా సవాంగం అన్నా అని పిలుచుకునే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఏపీపీఎస్సీ చైర్మన్గా చేశారు సరే మేము అనుకున్నాం డీజీపీగా డీజీపీ కాకముందు బాగుండేవాడు డీజీపీ ఒక ముందు అటు ఇటు ఉన్న సలు లే పాపం ఏపీపీఎస్ఈలో బాగానే ఉంటాలే అనుకున్నాం ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి అసలు డ్రామా హాయ్లాండ్ సర్కస్ పిఎస్ఆర్ ఆన్యాలు చేస్తే ఆ తర్వాత దాన్ని సవాంగ్ గారు నడిపించారు ఏం చేశారు ఆయన ఏపీపీఎస్సీ ఆఫీస్లో డిజిటల్ ఎవాల్యుయేషన్ కూడా మామూలుగా ఫిజికల్ ఎవాల్యుయేషన్ చేయించారు చేపించి రిజల్ట్స్ కూడా ప్రకటించారు ఓకే రిజల్ట్స్ ప్రకటించినప్పుడు ఇంతకుముందు ఫస్ట్ టైం ఎవాల్యుయేషన్ చేశామంటూ చెప్పిన రిజల్ట్స్ కంటే పిఎస్ఆర్ ఆంజేయుల గారి డిజిటల్ ఎవాల్యుయేషన్లో వచ్చిన ఫలితాలకి ఈయన సవాంగ్ గారు చేసిన ఫిజికల్ ఎవాల్యుయేషన్ దీంట్లో మూల్యాంకనంలో వచ్చిన ఫలితాలకి దాదాపు అరవై రెండు శాతం తేడా వచ్చింది సిక్స్టీ టూ పర్సెంట్ అంటే రెండు వందల రెండు మంది లాస్ట్ టైం ఫస్ట్ దాని మెయిన్స్ క్వాలిఫై అయితే దీంట్లో ఆ రెండు వందల మంది కనిపించలేదు వేరే వాళ్ళు వచ్చారు ఇంటి ఒకరో ఇది ముగ్గురు రావచ్చు ఒక ఐదు మార్కులు అటు ఇటు రావచ్చు మొత్తానికి మనుషులే అంటే అభ్యర్థులే వాళ్ళ యొక్క జాతకాలే పూర్తిగా రెండు వందల రెండు మంది అంటే అరవై రెండు శాతం ఎట్లా మారిపోతాయి పాపం అభ్యర్థులు మళ్ళా కోర్టుకు వెళ్ళారు వీళ్ళు బతుకమ్మ పాపం కోర్టుకెళ్లే సరిపోయింది మళ్ళా కోర్టుకెళ్లారు సరే మళ్ళా కోర్టుకు వెళ్ళినప్పుడు ఈ ఈ యొక్క దీంట్లో చైర్మన్ గారు కోర్టుకెళ్లారు కోర్టు ఏమని చెప్పిందంటే మిస్టర్ సవాంగ్ మేము ఏపీపీసీ వాళ్ళకి చెప్పింది ఏంటి ఒక్కసారి ఎవాల్యుయేషన్ చేయించమన్నాం ఫిజికల్ ఎవాల్యుయేషన్ మీరు రెండు సార్లు ఎందుకు చేయించారు ఫస్ట్ టైం డిజిటల్ ఎవాల్యుయేషన్ చేశారు సెకండ్ టైం హై హైలాండ్లో మళ్ళా చేయించారు మూడోసారి మీరు చేయించారు ఇన్నిసార్లు ఎందుకు చేయించారు ఎవాల్యుయేషన్ మీరు ఈ విషయానికి జవాబు చెప్పాలి అని గౌతమ్ సవాంగ్ది ఏపీపీసీ చైర్మన్ ఒక ఉన్నత స్థాయి ఉన్నది కాదు అత్యున్నత స్థాయి డీజీపీ ర్యాంక్డ్ పోలీస్ ఆఫీసర్ ర్యాంక్ సార్ సారీ నా తప్పు డీజీపీ డీజీపీ యొక్క పదవిని నిర్వహించిన పోలీస్ అధికారి ఏం చెప్పుండాలండి కరెక్ట్గా చెప్పు ఉండాలి నిజమైన పోలీస్ ఆఫీసర్ అంటే ప్రమాణం చేసి పాలన చేసిన పోలీస్ ఆఫీసర్ అంటే ఖచ్చితంగా ఆయన ఏపీసీ చైర్మన్ అయినా సరే ఖచ్చితంగా నిజం చెప్పాను అవునండి అప్పుడు అప్పుడు చేయించడం జరిగింది మూడోసారి ఇక్కడ చేయించామని దిస్ మ్యాన్ సవాంగ్ హ్యాస్ లైట్ టు ది కోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కోర్టుకి అబద్ధం చెప్పారు ఏమని చెప్పారు తెలుసా అసలు హాయ్ లాండే లేదు పొమ్మన్నాడు అసలు మీరంతా ఊహించుకున్నారు హాయ్ ల్యాండ్ లేదు ఏం లేదు ఏమనిపి ఇచ్చా మీకు హాయ్ ల్యాండ్లో ఏం జరగలేదు మొదటిసారి డిస్ట్రిక్ట్ జరిగింది కోర్టు చెప్పింది రెండోసారి నేను మా ఆఫీస్లో ఇచ్చాను ఇద్దరు ఇచ్చేసాను రిజల్స్ అన్నాడు కోర్టుకేం అర్థం కాదు అదేంది వాళ్ళు ఇన్ని అభ్యర్థుల మళ్ళీ వీళ్ళ దగ్గర ఉన్న దాని ఫుడ్ బిల్స్ సెక్యూరిటీ బిల్స్ ఆ దీంట్లో జరిగిన ఫోటోలు అవన్నీ ఇచ్చారు ఇదేంది వీళ్ళేమింటున్నారు మీరేం అట్టంటున్నారు ఇదేంది యువర్ ఏపీపీసీ చైర్మన్ మీరేం మాట్లాడుకున్నారు ఎట్లా ఇట్లా మాట్లాడితే ఎట్లా అంటే అఫిడవిట్ ఇచ్చారు సోన్ అఫిడవిట్ ఏమని హాయ్లో ఏమీ జరగలేదు గత వారం రోజులుగా మనం ఆ కొ దాన్ని ఏమైనా అరెస్ట్ చేయబడ్డ మధు అనేతను ప్లస్ మన పిఎస్ఆర్ గారు వీళ్ళంతా చెప్తున్న ఏమంటారు కస్టడీలో చెప్తున్న విషయాలన్నీ చూస్తే ఒకరు కాదు ఇద్దరు కాదు రకరకాల మంది ఇందాక చెప్పిన వెల్డర్లు కుక్కులు దాని వంట వాళ్ళు మహిళలు ఆటో డ్రైవర్లు వాళ్ళ వైఫ్లు లాస్ట్ టైము అంటే ఫస్ట్ టైం చేసిన డిజిటల్ ఎంత వచ్చుంటే దానికి అటు ఇటుగా ఆ మాట్లాడేశారు కానీ ఆ రెండోసారి జరిగింది దాన్ని దాచిపెట్టేసుకున్నారు ఆ ఫైల్ ఎక్కడ పోయాయో ఇప్పుడు తెలియదు జరిగింది మాతో వాస్తవం ఫోటోలు వాస్తవం బిల్స్ వాస్తవం అన్నీ వాస్తవమే కానీ మూల్యాంకన వివరాలు మాత్రం సవాంగ్ గారు దాచిపెట్టేశారు గౌతమ్ సవాంగ్ దాచిపెట్టాడు అసలు జరగలేదన్నాడు ఇది ఒక పోలీస్ ఆఫీసర్గా మాజీ పోలీస్ ఆఫీసర్గా కావచ్చు రాజ్యాంగబద్ధమైన అత్యున్నతమైన పదవైన ఏపీఎస్సీ చైర్మన్గా ఉంటూ చేయడం అనేది చాలా అసహ్యకరంగా ఉంది ఇంతకంటే వేరే వేరే వర్డ్ నాకు వాడని రావట్లేదు చాలా అసహ్యకరంగా ఉంది అసహ్యమే కాదు ఇట్స్ ఎ క్రైమ్ ఇట్స్ ఎ క్రైమ్ ఆన్ ది ఎంప్లాయ్మెంట్ ఆఫ్ ది వేరియస్ అన్ఎంప్లాయీస్ వాళ్ళందరూ చిన్న చింతగా ఉద్యోగుల కోసం కాదు అక్కడ పోటీ పడింది రాష్ట్రాన్ని రేపు పొద్దున గవన్ చేసేవాళ్ళు లెజిస్లేచర్ ఇచ్చిన దాన్ని వీళ్ళు దాన్ని ముందుకు తీసిపోయేవాళ్ళు అట్లాంటి ఉద్యోగాల్లో రెండో ఎవాల్యుయేషన్ జరగలేదు చెప్పమని అబద్ధం చెప్పాడు పచ్చి అబద్ధం చెప్పాడు ఎంత ధైర్యంతో గౌతమ్ సవాంగ్ గారు కావచ్చు లేదంటే మన అంతకుముందు పిఎస్ఆర్ఎన్జిల్ కావచ్చు ఇన్ని అకృత్యాలకు పాల్పడ్డారు ఎగ్జాంపులు అనేది మామూలుగా ఈరోజు కొత్తగా ఏపీసీ చేయలేదు ప్రచర్ ఎగ్జామ్లు పెడతారు దాన్ని వాల్యుయేషన్ చేస్తారు ఇంటర్వ్యూలు కూడా పెడతారు దాన్ని ఇట్లా చేస్తారు ఉద్యోగాలు చేస్తారు వందల సార్లు జరిగింది కొత్త ఏం కాదు రకరకాల ఉద్యోగాలు చేశాయి కానీ కేవలం ఈ వైసీపీ గవర్నమెంట్లో మాత్రమే ఇట్లాంటి అకృత్యాలకు ఎందుకు తావొస్తుంది అసమర్థత అవినీతి అరాచకం నిర్లక్ష్యం ఇట్లాంటి నాలుగు మూల స్తంభాలపై నడిచిన ఈ వైసీపీ ప్రభుత్వంలో అన్ని వ్యవస్థను సర్ణం చేసేవారికి ఏపీఎస్ఐంగ్ కూడా మీరు పాలు పెట్టుకుంటారా ఏంటిది ఇద్దరు పోలీస్ సంస్థలు ఒక పోలీస్ ఆయన ఏమంటే ఒక ప్రైవేట్ సంస్థకి చేసి డిజిటల్ ఎవాల్యుయేషన్ వర్క్ ఫ్రమ్ హోమ్ లెక్క చేయిస్తాడా ఇంకొక ఆయన రెండో ఎవాల్యుయేషన్ జరగలేదని కోర్టుకి అబద్ధం చెప్తాడా ఇప్పుడు ఏ ఎవాల్యుయేషన్ నిజం అనుకోవాలి ఫస్ట్ది నిజమా ఏది డిజిటల్ ఎవాల్యుయేషన్ నిజమా అది కరెక్టా దొంగతనంగా చేయించి అసలు చే అసలు చేయలేదు పో అని చెప్పి కోర్టుకి అబద్ధం చెప్పిన హాయ్ల్యాండ్లో జరపబడిన రెండో ఎవాల్యుయేషన్ ఫిజికల్ ఎవాల్యుయేషన్ మాన్యువల్గా చేసింది అది నిజమా అది కరెక్ట్ మూడోది ఏపీఎస్ ఆఫీస్లో మన గౌతమ్ సవాంగ్ ఆధ్వర్యంలో జరిగింది నిజమా ఏది నిజం దీనిలో ఏది కరెక్ట్ తీసుకోవాలి వ్యవస్థను మామూలుగా నాశనం చేసేవాళ్ళు చాలామంది చూసాం కానీ ఇంత ఘోరంగా ఇంత అన్యాయంగా ఇంత నిర్లక్ష్యంగా వీళ్ళు వీళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరి హిస్టరీ తెలుసు చూస్తే వాళ్ళిద్దరు కూడా ఇంత పెద్ద ఇష్యూని సొంతంగా డెసిషన్ తీసుకునే స్థాయి లేనే లేదు ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద బిగ్ బాస్ అంటారే ఆ టైప్లో బిగ్ బాస్ ఎవరో ఉన్నాడు హూ ఇస్ ద బిగ్ బాస్ ఎట్లయితే ఇప్పుడు సిట్టు లిక్కర కుంభకోణంలో మధ్య ఎవరు ఉంటే అన్ని అన్ని చేతులు మనం మామూలుగా ఒక చేయిటి పక్క పెడితే ఒకవేళ చూపిస్తే నాలుగు వేలు చూపిస్తా అంటమే కాదు ఐదు వేలు ఆ పక్కే చూపిస్తున్నాయో ఇక్కడ కూడా బిగ్ బాస్ పక్కే చూపిస్తున్నాయి దీంట్లో నేనేమి సందేహపట్టడం లేదు ఆ బిగ్ బాస్ కేవలం ఆ రోజు రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున తీసుకొని మనోలకే ఉద్యోగాలు ఇచ్చే అందరూ మనవలే ఉండాలి అంటూ చెప్పగలిగింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఎందుకు చెప్తున్నాను అంటే అంత అంత రూడీగా అంతకుముందు ఈ సచివాలయాల ఎగ్జామ్ జరిగింది దాంట్లో ఎంత ఘోరంగా ఎన్నెన్ని పేపర్ లీక్లు వచ్చాయో ఎంతమంది దొంగ ఉద్యోగాలు పొందారో అంత అంత కూలంకషంగా అన్ని పత్రికల్లో మనం చదివాం అది చేశారు వాళ్ళ వాళ్ళని పెట్టుకున్నారు సచివాలయాల్లో చాలామందిని సో అదే విధంగా ఇక్కడ చేశారు సో ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్ల చేత జగన్మోహన్ రెడ్డి రాబోయే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పాడు ఉద్యోగాలు అత్యున్నతమైన ఉద్యోగాలు చేయబోయే వాళ్ళని కూడా తమ వాళ్ళని పెట్టుకోవాలన్న దురుద్దేశంతో ఇంత హేయమైన అకృత్యానికి పాల్పడ్డం అనేది దారుణం ఆ అకృత్యానికి ఏపీఎస్సి చైర్మన్గా ఉండి సహాయపడడం అనేది అంతకంటే దారుణం డిజిటల్ మూల్యాంకన రెండవ ఫిజికల్ మూల్యాంకనం చేస్తూ ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఈ ఇష్యూలో నిర్లక్ష్యం కాదు ఖచ్చితంగా ఆయన ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారో తీసుకోబోయారో ఏదో చేయాలనుకున్నారో నాలుగు దీంట్లో రెండే ఉంటాయి ఒకటి అధికారం ఒక డబ్బు డబ్బు విలుకొచ్చుండచ్చు అధికారం పై నుంచి ఆయన తప్పు చేసే అని కేసు పెడితే కేసు పెట్టాం కాబట్టి ఖచ్చితంగా గౌతమ్ సవాంగ్ గారి మీద కూడా కేసు పెట్టాలి ఎందుకంటే కోర్టుకి అబద్ధం చెప్పిన వ్యక్తి గౌతమ్ సవాంగ్ కోర్టు ఏం చేసింది ఏంది ఇది ఒకటి రెండు మూడు ఇవంతా అసలు ఒక్కసారి ఒక్క ఒక పని చేయండి ఈ మొత్తాన్ని రద్దు చేసి మళ్ళా మెయిన్స్ నిర్వహించండి అంటూ కోర్టు ఆదేశం ఇచ్చింది అపే మేము మేము ఆల్రెడీ దాని దాని పేరుగా ఉద్యోగాలు కూడా ఇచ్చేసాము ఇంకేంది ఇప్పుడు ఉద్యోగాలు ఎప్పుడో ఇచ్చేసామన్నారు అదేంది లాస్ట్ టైం మేము చెప్పాం కదా దీంట్లో తప్పు ఉన్నాయంటే మేము ఉద్యోగాలు ఇచ్చేసామన్నారు లేదు మెయిన్స్ రద్దు చేయండి అంటే తెలిసిన అన్నీ తెలిసిన గౌతమ్ సవాంగ్ ఏం చేసేది సార్ ఏపీఎస్సి చైర్మన్గా అప్పీల్కి వెళ్ళాడు ఏపీఎస్సి యాజ్ గౌన్ టు అపీల్ వాళ్ళకి స్పష్టంగా తెలుసు రెండు ఎవాల్యుయేషన్ మనం ఫిజికల్గా చేశాము ఒకటి డిజిటల్గా చేశాము డిజిటల్గా చేయకూడదని కోర్టు చెప్పింది ఒకే మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయమని చెప్పింది మనం రెండు చేశాము ఒకటి హై చేశాము చేసాము ఒకటి ఏపీపీసీ ఆఫీస్లో చేసాము ఇలా చేయకూడదు కోర్టు మొత్తాన్ని రద్దు చేసింది ఇవన్నీ తెలిసినా కూడా కోర్టు అప్పీల్కి వెళ్ళాడు పైగా మేము అసలు హై ఏవి చేయలేదని కోర్టుకు అబద్ధం చెప్పాడు దీనిలో నేరం ఏది దీనిలో మనం సిఈడి కస్టడీలోకి తీసుకొని నిర్ధారించాల్సిన అవసరం కనపట్టలేదు నాకైతే ఖచ్చితంగా ఖచ్చితంగా గౌతమ్ సొవాంగా ఎరడ్ నాట్ ఓన్లీ అ క్రైమ్ అబద్ధం చెప్పారు ఎంత అబద్ధం అంటే మొత్తం ఎస్ కొన్ని వందల మంది కొన్ని వేల మంది అభ్యర్థులకు సంబంధించిన విషయంలో కోర్టును తప్పుదారి పంచారు కోర్టు చెప్పినా కూడా కోర్టును తప్పుదారి పట్టించిన ఈ యొక్క ఈ యొక్క దీంట్లో గౌతమ్ సవాంగ్ మన పిఎస్ఆర్ ఆంజలు ఎంతైతే శిక్షార్హుడు గౌతమ్ సవాంగ్ కూడా అంతే శిక్షార్హుడు అందుకేనేమో ఆయన సింపుల్గా ఇది కానీ నేను కంటిన్యూ అయితే ఈ గవర్నమెంటు వచ్చి దీని ప్రక్షాళన ఎట్లయితే ప్రారంభిస్తుంది ప్రారంభించే అప్పటికే స్టార్ట్ చేశాం కాబట్టి మన మనకి ఇక్కడ ఉంటే గ్యారంటీగా ఈ కేసులో ఇరుక్కుంటామని ఆయన నార్త్ ఈస్ట్ నుంచి వచ్చామనుకుంటాను సో మనం ఎక్కువంటే గ్యారంటీగా ఇరుక్కుంటాను రా బాబు అనుకొని ఏపీఎస్సి చైర్మన్ పదవికి సగల్లోనే రాజీనామా చేసి వెళ్ళిపోయిన బీరువు ఎందుకంత బీరత్వం వచ్చింది ఆయనకి వేరత్వం ఉండాలి ఆయనకి ఆయన ఈజ్ అ పోలీస్ ఆఫీసర్ హివాజ్ పోలీస్ ఆఫీసర్ హిజా అ చైర్మన్ ఆఫ్ ఏపీఎస్సి ఒక రాజ్యాంగ బద్ద సంస్థ వేరత్వం ఉండాల్సిన చూత బీరువుగా బీరత్వంతో ఒక బీరువుగా రిజైన్ చేసి వాలంటీర్ టైమన్ చేసి ఇంకా మూడు సంవత్సరం ఉండగానే వెళ్ళిపోయాడంటే ఖచ్చితంగా ఈ కేసు తన మెడకి చుట్టుకుంటుందని సవాంగ్కి బాగా తెలుసు ఈరోజు తెలుగుదేశం పార్టీ చెప్తోంది ఈ కేసులో గౌతమ్ సవాంగ్ కూడా పాత్ర ఉంది ఆయన మీద ఆయన కూడా ఎంతైనా శిక్షార్హుడే ఈ పూర్తి దీంట్లో గౌతమ్ సవాంగ్ పాత్రను కూడా పరిశీలించాలి పరిశీలించి ఎందుకైతే అతను వెళ్ళిపోయాడు దగ్గరికి స్టార్ట్ చేస్తే బ్యాక్ వెళ్తే ఎందుకు అబద్ధం చెప్పాడు ఏపీపీసీ ఎందుకు దాచిపెట్టింది కోర్టుకెందుకు వాస్తవం చెప్పలేదు కోర్టుకెందుకు అబద్ధాలు చెప్పారు అబద్ధాలు చెప్పి కోర్టుని ఎందుకు తప్పుదారు పట్టించారు పట్టించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఏ అధికారి ఏ నాయకుడు లేకపోతే ఏ రాష్ట్ర స్థాయి నాయకుడు దేశ స్థాయి నాయకుడు ఎవరో వాళ్ళ పార్టీ నాయకులు ఎవరో తెలీదు ఆ రోజు అధికారంలో ఉండేవాళ్ళు ఎవరు నిన్ను వెనక నుండి ఈ పని చేయమన్నారు మిస్టర్ గౌతమ్ సవాంగ్ ఈ విషయం నువ్వు పోలీసులకు చెప్పాల్సిన అవసరం ఉంది యాజ్ అ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ యు హీన్ ఎలెక్టెడ్ సెలెక్టెడ్ ఫర్ ది పోస్ట్ ఆఫ్ డీజీపీ డీజీపీ అయ్యేదాకా అందరూ మిమ్మల్ని బాగా గౌరవించారు కానీ డీజీపీలో డీజీపీ అయిన తర్వాత మీ యొక్క దీన్ని చాలా ఏమంటారు ప్లస్ మహేసులు చాలా ఉన్నాయి అవన్నీ పక్కన పెడితే ఆ ప్లస్ఎల్ మహేష్లు అధికారంలో భాగంగా వచ్చామనుకున్నాం కానీ ఇంతమంది విద్యార్థుల యొక్క భవిష్యత్తుతో విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకునేందుకు మీకు మీకు సిగ్గనిపించలేదా డోంట్ యు ఫీల్ అషేమ్డ్ మూడు సార్లు అవాల్యుయేషన్ చేసి కోర్టు కోర్టుకి అబద్ధం చెప్తారా ఇదంతా ఉంటే లాస్ట్ పాయింట్ ఏంటంటే ఏపీసీ అనే సంస్థ రాజ్యాంగబద్ధమైన సంస్థ దానికి దాదాపు ఏడు నుంచి ఎనిమిది మంది దాకా సభ్యులు ఉంటారు ప్రతి సభ్యుడికి రాజ్యాంగపరమైన సేఫ్టీ ఉంటుంది అండ్ అత్యున్నతమైన జీతాలు వస్తాయి ప్రతి సభ్యుడికి ప్రతి నెలకి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు తక్కువకుండా జీతాలు వస్తాయి చైర్మన్గా ఐదు లక్షల పాతిక వేలు అనుకుంటాను ఇంతమంది సభ్యులు ఏడు మంది సభ్యులు ఏడో ఎనిమిది అనుకుంటాను ఆ టైంలో ఎనిమిది సభ్యులు ఏం చేస్తున్నారు ఇవంతా చేరేటప్పుడు వైద్య ఎవరేబుల్ టు క్వశ్చన్ పిఎస్ఆర్ ఆంజనేయులు అండ్ గౌతమ్ సవాంగ్ అబద్ధాలు చెప్తున్నప్పుడు ఈయన ఈజీ ఏమంటారు అన్ని అదా చేస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు ఇడ్స్ట్రీవేష్ను హాయిల్యాండ్ ఇవన్నీ చేస్తున్నప్పుడు ఈ రాజ్యాంగబద్ధమైన పదవి దాదాపు ఏపీబిఎస ట్రస్టీలు ఎందుకు వాళ్ళని తీయడం అంత కష్టం అన్నది చెప్పానంటే వాళ్ళని సామాన్యంగా అయితే అసలు తీలం వాళ్ళు కనీసం సుప్రీంకోర్టు పోవాలి పార్లమెంటుకు పోవాలి వన్ థర్డ్ టూ థర్డ్ చాలా ఉన్నాయి అంతమంది సభ్యులు దాని ఎంపీలు ఒప్పుకుంటే కానీ వాళ్ళని పదవీ చూతులు చేయలేం అట్లాంటి అంత రాజ్యాంగపరమైన రక్షణ ఉన్న ఈ సభ్యులందరూ ఏపీపీఎస్సీ సభ్యులందరూ ఏం చేస్తున్నారు ఇంతింత లక్షల జీతాలు తీసుకున్నారు ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ప్రతి నెల నాలుగు లక్షల యాభై రూపాయలు ట్యాక్స్ లేకుండా తీసుకున్నారంటే కనీసం దాదాపు రెండు కోట్లు రెండు కోట్ల రూపాయలు వీళ్ళకి ఇది కాకుండా ఎల్టీఏలు ఉన్నాయి మీరు ఒక్కసారి తీసి చూస్తే అన్న బాను పోయారు రకరకాలుగా పోయారు హ్యాపీ ఎంజాయ్ చేయండి మేము తప్పిల్లే మీ యొక్క ఏమంటారు పదవి ద్వారా వచ్చిందని చేయండి కానీ ఎంజాయ్ చేసేటప్పుడు అన్ని హక్కులు ఉన్నప్పుడు అన్ని జీతాలు తీసుకున్నప్పుడు బాధ్యతగా ఉండాలి కదా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏపీఎస్సీలో అందరూ అర్హత వాళ్ళనే నియమించాం అందరూ ప్రస్తుర్లే ఉన్నారు దాంట్లో అందరూ అత్యున్నతమైన యూనివర్సిటీ ప్రొఫెసర్లే ఉన్నారు కానీ వైసీపీ దీనికి వచ్చిన మరీ పేర్లు చెప్తే అసహ్యంగా ఉంటుంది కానీ ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ ఉంటా ఆయనే ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ నాకెంత తక్కువ కాదు కానీ ఆయన దానికి అర్హుడా అంత స్థాయి ఉన్న విద్యార్హతలు ఉన్నాయా ఎవరెవడో వెళ్ళిపోయారు ఎన్జిఓలు పెట్టుకున్న వాళ్ళు ఎన్జిఓ పెట్టుకుని తప్పేం కాదు కానీ ఏబిబీఎస్సి పదవికి అంత అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా అంత స్థాయి ఉందా అంత దాన్ని ఏమైనా పెడిగ్రీ ఉందా అంత గ్రావిటీ వాళ్ళకు ఉందా లేనే లేదు ఉంటే ఎవ్వరూ ఇందిని పని జరుగుతున్నప్పుడు మాట్లాడుకుండే అవకాశమే లేనే లేదు వీళ్ళందరూ మనకు సంబంధ మనకి ఏదో జీతాలు వస్తున్నాయి ఇంకేమన్నా వాళ్ళకు కూడా ఒక ఏమంటారు దీంట్లో మీకు కూడా పాటిస్తామని చెప్పారు మనకు తెలియదు కానీ ఈ సభ్యులందరూ కూడా సైలెంట్గా మనకు సంబంధం లే ఉండిపోవడం అనేది మాత్రం అన్యాయం అక్రమం అనైతికం గౌతమ్ సవాంగ్ కావచ్చు అప్పుడున్న సభ్యులు కావచ్చు దాని ముందు పిఎస్ఆర్ కావచ్చు ఆయన ముందు సభ్యులు కావచ్చు ఇవన్నిటిని గత ఐదు సంవత్సరాల పాటు ఏపీపీఎస్సీ అనే వ్యవస్థని సంపూర్ణంగా నాశనం చేశారు సో మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కోటి తీసుకుంటూ వస్తుంటే అటకలో నుంచి అస్థిపం జరిగే వాళ్ళు రాలి పడినట్టు ఒక్కొట్టొక్క రాలి పడుతున్నాయి ఖచ్చితంగా దీని మీద గౌతమ్ సవాంగ్ గారి దీని మీద పూర్తిగా పూర్తి స్థాయిలో విచారం జరపాలి ఎంతైతే పిఎస్ఆర్ ఆంజన శిక్షార్హుడో గౌతమ్ సవాంగ్ కూడా అంతే మేరే శిక్షార్హుడు దిస్ పాయింట్ హ్యాస్ టు బి టేక్ టు ఇన్ కన్సిడరేషన్ బిఫోర్ గోయింగ్ టు ది మెరిట్స్ ఆఫ్ ది కేసు నమస్కారం అండి